హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా మంచిగా ఉన్నా. ఈరోజు నేను sweet corn chat వేడి వేడిగా మంచిగా మనకి ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్, మనకి ఇంట్లో అవైలబుల్గా ఉన్న వాటితోటే ఎట్లా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ చల్ల వాతావరణంలోకి ఇట్లా వేడివేడిగా ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్ తోటి ఇట్లా చాట్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. దానికి ముందుగా ఒక sweet corn తీసుకోవాలి. sweet corn ఒలిచి పెట్టుకోండి ఇత్తులు మొత్తము. తర్వాత ఒక స్టవ్ వెలిగించుకొని దానిపైన ఒక గిన్నె పెట్టుకోండి. దాంట్లో 1 లీటర్ వరకు వాటర్ పోసేయండి. ఒక సగం పోసిన, ఇంకా సగం తర్వాత పోస్తున్నా చూడండి. ఒకటేసారి వీడియోలో రాదు కాబట్టి. పోసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. దాంట్లో సాల్ట్ వేసి బాగా కలపండి. కొంచెం వేడెక్కిన తర్వాత నీళ్ళు మొత్తం వేడెక్కేసినాయి. వేడెక్కిన తర్వాత ఒలుచుకొని పెట్టుకున్న sweet corn సీడ్స్ అన్నీ మొత్తం దాంట్లో వేసేయండి. ఒకసారి బాగా కలపండి మొత్తము. వేసేసిన తర్వాత, ఎందుకంటే సాల్ట్ మెల్ట్ కావాలి కదా దాంట్లో, మొత్తం కలిపేసుకున్న తర్వాత అవి అట్లా మరగనీయండి. తర్వాత మనం చాట్లకు కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకుందాము. ఇట్లా మరిగిన పక్కకు పెట్టేసుకోండి దాంట్లో. అయితే చాట్లకు ముందుగా చాట్ మసాలా, కొత్తిమీర, పుదీనా, టమాటా, నిమ్మకాయ, ఒకటి ఉల్లిగడ్డ, ఒకటి మిరపకాయ, ఇవన్నీ కావాలన్నట్టు. ఇంట్లో ఏముంటే అవి. తర్వాత అవన్నీ ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. మొత్తము సన్నగా తరిగి పెట్టుకుంటే మనకు చాట్ మసాలాలో ఒక్కొక్కటి పంటి కింద తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఉడికినేమో చూద్దాం ఇప్పుడు మళ్ళీ. చూడండి, ఒక 15 మినిట్స్ తర్వాత ఉడికిపోయి ఉంటాయి మెత్తగా. ఒకసారి పట్టుకొని చూద్దాము. ఉడికిపోయినాయండి. తర్వాత వాటర్ మొత్తం డ్రైన్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. వాటి పెట్టుకురుగా పక్కన పెట్టుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలను మొత్తం వేసేయండి. ఇక మీకు ఎన్ని కావాల్సి అన్ని వేసుకోండి. నేను ఒకటి తీసుకున్నా కాబట్టి నేను ఒకటి వేసిన. తర్వాత మిరపకాయ ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. కారం ఎక్కువ ఉంటే తక్కువ వేసుకోండి. తర్వాత పుదీనా కలుపుకోండి. పుదీనా కలుపుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేయండి దాంట్లో. టమాటా ముక్కలు వేసిన తర్వాత కొంచెము కొత్తిమీర కూడా యాడ్ చేయండి దాంట్లో. కొత్తిమీర యాడ్ చేసి కలపండి మొత్తం. చూడండి, అట్లా మొత్తం కలిపేసుకున్న తర్వాత లాస్ట్కి మనం అదేమంటారు గరం మసాలా కాదు, చాట్ మసాలా వేసేయండి. ఫస్ట్ టైం కదా, నాకు అట్లనే వస్తుంది, తడబడుతుంది నోరంతా. లాస్ట్కి ఒక నిమ్మకాయ మొత్తం పిండేసుకోండి. నిమ్మకాయ పిండిన తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా కొడుతుందో. ఇలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. తర్వాత మొత్తం కలిపేసేయండి. అంతా మిక్సీ కలిపేసేయండి. మిక్సీ చేసేయండి మొత్తం అంతా. అంతా మిక్సీ చేసినాక చూడండి ఇట్లా కొడుతుంది. ఇక లాస్ట్కి ఇదంతా తీసుకొచ్చి ఒక స్పూన్ తోటి ఒక గ్లాస్ గిన్నెనో లేకపోతే ఏదో ఒకటి ఏది ఉంటే అది దాంట్లో వేసుకొని సర్వ్ చేసుకొని ఇంత చెంచా వేసుకొని ఇక నోట్లో సాయంత్రం పూట చల్లగా ఉంటుంది కదా, చల్ల చల్లగా ఉంటున్నప్పుడు ఇట్లా స్వీట్ వేణుకాడ తీసుకొని తింటుంటే మంచిగా ఉంటుందండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి.